నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. భారత్ చైనా మరొక అడుగు ముందుకు వేయబోతున్నాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో నిజానికి మొన్నటికి మొన్న ఈ బార్డర్ ఒప్పందాలు ఏవైతే జరిగాయో ఆ ఒప్పందాల ప్రకారం రెండు వేల ఇరవై కంటే ముందు ఆ బార్డర్ వద్ద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ప్యాట్రోలింగ్కి అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా డిసెంగేజ్మెంట్స్ జరగాలి అని ఈ బార్డర్ ఒప్పందాలు చేసుకున్నాయి భారత్ అండ్ చైనా. అందుకు అనుగుణంగా చైనా కూడా వెనక్కి తగ్గింది, బలగాలు కూడా ఎక్కడికక్కడ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈరోజు అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఎవరికి వారు ప్యాట్రోలింగ్ చేసుకోవచ్చు, అక్కడ ఎటువంటి వివాదం ఉండదు అనే పద్ధతిలో ప్రస్తుతం కొనసాగుతోంది ఎన్విరాన్మెంట్. ఇది రెండు వేల ఇరవైకి ముందు పరిస్థితులు వచ్చే విధంగా. అయితే ఇప్పుడు ఒక కీలక అడుగు ఏమిటి అంటే రెండు దేశాల రక్షణ శాఖ మంత్రులు, ఇటు నుంచి మన rajnath singh, మరోవైపు అటు నుంచి రక్షణ శాఖ మంత్రి డాంగ్జున్, వీళ్ళు కలిసే ఏర్పాటు చేసుకున్నారు. ఒక ఒక వేదిక ఏర్పాటు చేసుకుని అక్కడ కలిసి చర్చించే అవకాశాలు ఉన్నాయనేది మనకు తెలుస్తోంది. మరి ఇది నిజంగా ఎలాంటి కీలక పరిణామం? ఎందుకంటే చైనా ఎక్కడా తగ్గదు అని మనకు తెలుసు, అదొక చిచోరా చైనా అని మనం మొదటి నుంచి అనుకుంటూ ఉన్నాం. సో అటువంటి చైనా ఈరోజు ఈ డిసెంగేజ్మెంట్స్ తోటి మొత్తానికి మేము కూడా భారత్కు సహకరించే పరిస్థితులు వచ్చాయి అనేది మనకు మెసేజ్ అందించినట్టుగా కనబడుతోంది. నిజానికి చైనా తలొగ్గాల్సిన పరిస్థితితోటి డిసెంగేజ్మెంట్స్ జరిగాయి. సో ఈరోజు రక్షణ శాఖ మంత్రులు కూడా కలుస్తున్నారు అంటే ఎటువంటి చర్చ జరగబోతోంది, ఎటువంటి కీలక అడుగులు పడబోతున్నాయి, అండ్ రెండు వేల ఇరవై కంటే ముందు చరిత్రలో కొన్ని సందర్భాలు ఉన్నాయి, చైనా మన భూభాగాన్ని ఆక్రమించుకోవడం, అది తన పేరు చెప్పుకోవడం, ఇదంతా కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఎలాంటి అడుగులు పడబోతున్నాయని. మనతో పాటు వివి రావు గారు ఉన్నారు. వివి నమస్కారం సార్, వివి రావు గారు.
నమస్కారం.
సో ఓవరాల్గా ఇప్పుడు నేను ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా చూస్తే నిజానికి వీళ్ళు కలవాల్సిన పరిస్థితి అంటే ఇప్పుడు మొత్తానికి ఒక ప్రశాంత వాతావరణం అయితే ఉండబోతోంది అని తెలుస్తూ వీళ్ళు కలవడం అంటే సో ఇది ఎటువంటి కీలక అడుగు అనుకోవాలి, ఎలాంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు వరకు మనకి వార్తల్లో మీడియాలో వచ్చిన కబురు బట్టి చూస్తే two zero two zero position ముందర ఎలాంటి పరిస్థితి ఉండేదో అలాంటి పరిస్థితిని రెస్టోరేషన్ చేయాలని చూస్తున్నారని మనకి వార్తలు అందుతున్నాయి. అఫీషియల్ గా ఎజెండా పాయింట్స్ మనకి ఇంకా మా మీడియాలో రిలీజ్ అవ్వలేదు. దీనివల్ల మనం అనుకోవాల్సింది ఏంటంటే టూ జీరో టూ జీరో ముందర పరిస్థితి వెనక్కి వస్తుంది, దాన్ని బట్టి మనం మాట్లాడతాం. టూ జీరో టూ జీరో ముందర ఏ పరిస్థితి ఉన్నదో మనం పరిశీ పరిశీలించుకోవాలండి. నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా కొంత భూభాగాన్ని ఆల్రెడీ తీసుకుంది.
పీబీఓకి తూర్పున చాలా భూభాగం తీసుకుంది. ఆ భూభాగంలో రోడ్డు కూడా వేసింది చించియాంగ్ ప్రావిన్స్కి. ఆ చించియాంగ్ ప్రావిన్స్ నుంచి వచ్చే రోడ్డే పాకిస్తాన్కి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కింద వెళ్తుంది. ఇలా కాకుండా పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఐదు వేల స్క్వేర్ కిలోమీటర్స్ వాళ్ళకి అప్పగించింది. కేవలం ఒక ఆర్టికల్ తప్పించి, ఆర్టికల్ సిక్స్ తప్పించి దాంట్లో పాకిస్తాన్ అసెంబ్లీ తిరిగి రేటిఫై చేసి వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. కానీ కానీ దాదాపు గిఫ్ట్ ఇచ్చినట్టే లెక్క. ఇది మనకి పిఓకేలోకి వస్తుంది. నైన్టీన్ సిక్స్టీ టూలో యుద్ధం టైంలో కొంతవరకు అస్సాంలోకి, అరుణాచల్ ప్రదేశ్లోకి వచ్చారు. కానీ ఆ లెవెల్ నుంచి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అక్కడ మనకి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే వాస్తవమైన వాస్తవాధీన రేఖ అన్నది ఎక్కడ డౌట్ లేదు. సిక్కింలో డౌట్ లేదు. ఉత్తరాఖండ్లో కొంచెం డౌట్ ఉంది, ఒక చిన్న ప్రదేశాన్ని తప్పించి మిగతాది మనకి డౌట్ లేదు.
ఓకే.
ఇంకా జమ్మూ కాశ్మీర్, అదే ఇప్పుడు ప్రస్తుతం లడాక్ ఉత్తర కేంద్రపాలిత ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ రెండు చెరువులు ఉంటాయి. ఒకటి పెంగాంగ్సో అన్నది పెద్దది, దాని కింద దక్షిణంలో ఇంకొక చిన్న చెరువు ఉంది. ఈ చిన్న చెరువు దగ్గర పెద్ద ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. పెంగాంగ్సో అన్నది చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే పెంగాంగ్సో నార్త్ ఏరియా క్యాప్చర్ చేయగలిగినప్పుడు కొంత అడ్వాన్స్ అయితే సాయచిన్ కింద మనకి ఏదైతే లింక్ రోడ్డు ఉందో ఆ లింక్ రోడ్డును వాళ్ళు పట్టుకోగలుగుతారు.
Okay.
అదొకవేళ పట్టుకోగలిగితే అక్కడి నుంచి తుర్తుక్ వరకు వాళ్ళు అడ్వాన్స్ అవ్వగలిగితే పాకిస్తాన్ తోటి డైరెక్ట్ రోడ్ లింక్ దొరుకుతుంది. పైనుంచి ఉత్తరాన్ని నుంచి దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ దగ్గర దారిలో అయిపోయింది. ఇందులో నదులు కూడా పెద్ద లేవు, అంటే బ్రిడ్జెస్ ఇవన్నీ ఎక్కువ కట్టాల్సిన అవసరం లేదు.
Okay.
Sindhu నది చాలా చిన్నగా ప్రవహిస్తుంది, దాన్ని బ్రిడ్జింగ్ అంత కష్టమేం కాదు. సో ఈ విధంగా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంది. So two zero two zero ముందర ఏమయ్యేదంటే, నేను కూడా టూ నైన్టీ నైన్ టూ థౌజండ్లో కొంత పెట్రోలింగ్ చేయడం జరిగింది ఆ ఏరియాలో, పెంగాంగ్సో సౌత్లో.
ఓకే.
ఆ ఏరియా అంతా సౌ పెంగాంగ్సో సౌత్ అంతా ఫ్లాట్ ల్యాండ్ అండి. విమానాలు కూడా డైరెక్ట్గా దిగిపోయే అవకాశం ఉంది, ఎందుకంటే చెట్లు అవి పెరగవు కాబట్టి, కేవలం రఫ్ ఏరియా ఉంటుంది. ఈ ఏరియాని వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ పెంగాంగ్సో ఏరియాలో లేక్ మొత్తం తీసుకోవాలని చూస్తున్నారు. అక్కడ మనకి వాళ్ళకి కొంచెం డిస్ప్యూట్స్ అయినాయి.
ఓకే.
మధ్యలో ఒక కల్నల్ సంతోష్ బాబు గారు పోవడం జరిగింది, కొంతమంది జవాన్లు పోవడం జరిగింది, మన ఎక్విప్మెంట్ చాలా నాశనం అవడం జరిగింది.
Santosh.
వాళ్ళ సైడ్ నుంచి క్యాజువాలిటీస్ కనీసం నలభై రెండు అని చెప్పి అమెరికా వాళ్ళ అంచనా ప్రకారం, అంటే వాళ్ళు టెలిఫోన్ టెలిఫోన్ కానీ రేడియో ఇంటర్సెప్ట్స్ కానీ ఇంటర్సెప్ట్స్ ద్వారా వాళ్ళు అంచనా వేసేది ఏంటంటే నలభై రెండు అని అంచనా వేస్తున్నారు. ఇంకా మన వాళ్ళు అంచనా వేసే ప్రకారం ఏంటంటే డెబ్బై డెబ్బై రెండు వరకు ఉన్నాయి వాళ్ళ క్యాజువాలిటీస్. ఇప్పుడు ప్రస్తుతం మనం వెనక్కి తీసే టూ జీరో టూ జీరో ముందర పరిస్థితికి వెళ్తే వీళ్ళు ఆ బోర్డర్ పోస్టులన్నీ వెకేట్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్. సో చర్చనీయాంశం వన్ ఏంటంటే టూ జీరో టూ జీరో తర్వాత వచ్చిన పోస్టులన్నీ వెకేట్ చేయడం. రెండవది మనకి వాళ్ళకి పెట్రోలింగ్ చే పర్మిషన్ ఇవ్వడం.
పర్మిషన్ ఇవ్వడం.
ఆ పెట్రోలింగ్ లో ఒకవేళ జాయింట్ పెట్రోల్ ఉంటుందా లేకపోతే ఇండివిజువల్ పెట్రోల్స్ ఉంటాయా? జాయింట్ పెట్రోల్ అంటే ఏంటంటే ఒక నిర్దేశిత మా పాయింట్ నుంచి వాళ్ళ ఒక టీం మన టీము కలిసి పెట్రోలింగ్ చేస్తాయి, అది జాయింట్ పెట్రోలింగ్ అంటారు. జాయింట్ పెట్రోలింగ్ కానిది ఏంటంటే మన ఇండివిజువల్ గా మన పెట్రోలింగ్ టీం వెళ్తుంది, వాళ్ళ ఇండివిజువల్ గా వాళ్ళ పెట్రోల్ టీం వస్తుంది. ఇది ఏ విధంగా జరగాలని అంటే మోడస్ ఆపరెండే అనుకోవాలి మనం. ఈ ఎగ్జిక్యూషన్ లో మోడస్ ఆపరెండే డిస్కషన్ లోకి వస్తుంది.
ఓకే.
నా అంచనా ప్రకారం ఏంటంటే చైనా రెండో పద్ధతికి వెళ్తుంది, అంటే జాయింట్ పెట్రోలింగ్ ఒప్పుకోదు, రెండో పద్ధతికి వెళ్తుంది. ఎందుకంటే అందులో వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది. చాలా వరకు ఒక జోన్ అనుకుంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ మన జోన్ వేసుకుంటే వాళ్ళు అదే ఏరియాలో వాళ్ళు పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు, మనము పెట్రోలింగ్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇది మన ఏరియాని మనం అనుకుంటాం, వాళ్ళ ఏరియాని వాళ్ళు అనుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెట్రోలింగ్ చేసినట్టుగా గుర్తు పెట్టుకోవడానికి రాళ్ళ మీద గీతలు గీయడం కానీ, వేస్ట్ ఫుడ్ డంప్ చేయడం కానీ, లేకపోతే ఇంకొంచెం ఆలోచిస్తే ఇంకా వేస్ట్ మెటీరియల్ పేపరు, తర్వాత అటువంటి పాడవని అంటే ఎంతవరకు ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి రాళ్ల మధ్యలో డంప్ చేయడం, లేకపోతే ఇటువంటి కొంచెం డాగ్ మార్క్స్ లాగా ఏదో ఒకటి పెట్టుకోవడం జరుగుతుంది.
ఓకే.
క్లాషెస్ అయ్యే అవకాశాలు తక్కువ, ఎందుకంటే వాళ్ళకి జనరల్గా ఐడియా వస్తుంది మన వాళ్ళు ఎప్పుడు పెట్రోలింగ్ చేస్తున్నారు, అలాగే మన వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు పెట్రోలింగ్ చేస్తున్నారో ఐడియా వస్తుంది. సో క్లాషెస్ జరగకుండా ఈ పెట్రోలింగ్ చేసుకుంటా ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే సేమ్ డే పెట్రోలింగ్ సేమ్ ఏరియాలో జరిగిందో అప్పుడు కొంచెం క్లాషెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అంటే క్లాషెస్ అవ్వడం అనేది కంపల్సరీనా లేకపోతే?
కాదండి, కంపల్సరీ కాదు. టూ జీరో టూ జీరో ముందర క్లాషెస్ అయ్యాయి కాదు, వాళ్ళు మన వాళ్ళని దూరంగా చూడంగానే వెనక్కి తగ్గిపోయేవాళ్ళు.
ఓకే.
మనం మాత్రం ఆ ఏరియాలో పెట్రోలింగ్ చేసి వచ్చేవాళ్ళం. వాళ్ళు దాని మనం వెనక్కి వచ్చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు పెట్రోలింగ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఈ విధంగా నడిచేది. ఇప్పుడు వాళ్ళు టూ జీరో టూ జీరో తర్వాత కొంత ఏరియా వరకు అడ్వాన్స్ అయ్యారు, అది మనకు నచ్చట్లేదు. ఇది గ్రౌండ్ అంటే యాక్చువల్ డిలీనేషన్ అని ఒక లైన్ అంటూ ఏది లేదండి. దాని అందువల్ల దీన్ని వాస్తవాధీన రేఖ అంటారు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే ఎవరు ఎక్కడి వరకు పట్టుకున్నారో అది వాళ్ళ భూభాగం అనుకోవడం వాళ్ళ పరిపాలన, వాళ్ళ అలవాటు.
ఓకే. అలవాటు.
ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్స్ మధ్యలో డిస్కషన్ పాయింట్స్ ఏ విధంగా ఉంటాయంటే మా అంచనా ప్రకారం ఫస్ట్ వన్ ఉన్న పోస్టులు వెకేట్ చేయడం, తర్వాత రెండోది జాయింట్ పెట్రోలింగా లేకపోతే ఇండివిజువల్ పెట్రోలింగా. నదిలో అంటే పెంగాంగ్సో నది అనేది చాలా వెడల్పుగా ఉంటుంది, పొడవుగా ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఎంతవరకు వాళ్ళు రావచ్చు, మన జట్టీలు క్రాస్ చేసి వాళ్ళు రావచ్చా లేదా అన్నది అది ఉంటుంది.
Okay.
South of Pangong Tso lake Tsomoriri అని ఒక చిన్న లేక్ ఉన్నాయి.
వాళ్ళు సోమురారి లేక్ వరకు వాళ్ళు రాలేదు. ఎందుకంటే సోమురారి అన్నది ఆ ఏరియాలో హ్యూమన్ పాపులేషన్ ఉంది.
ఓకే.
మన వాళ్ళు అక్కడ షీప్ రేరర్స్, తర్వాత కొంతవరకు కంబళ్ళు నేయడం, ఫేమస్ షాదుల్ వాటి షాతుల్ శాలువాలు నేయడం అక్కడ జరుగుతుంది.
శాలువాలు చేయండి. ఓకే.
ఆ ఏరియా వరకు జరగడం రాదు. దీని తర్వాత ఇంకా అడ్వాన్స్ అయితే ఈ ఏరియా నుంచి మానసరోవర్ వరకు ఒక రా దారి ఉందండి. లేలో విమానం దిగి అంటే వింటర్లో కూడా మనం మానసరోవర్ విజిట్ చేయొచ్చు. సమ్మర్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
సమ్మర్లో అయితే బై రోడ్డు కేరీ నుంచి ఇటు వెళ్ళి దెమ్చోక్ అని వాళ్ళది ఒక టౌన్ ఉంది బోర్డర్ ఏరియాలో. ఆ దెమ్చోక్ బోర్డర్ టౌన్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ప్రాపర్ రోడ్డు ఉందండి మానసరోవర్ వరకు.
ఓకే.
అంటే ఏంటంటే throughout the year Manasarovar Kailash పర్వతం మనం విజిట్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఇది కూడా నేను అనుకోవడం డిస్కషన్లోకి వస్తుంది.
ఓకే. So
దీని తర్వాత కొన్ని మైనర్ పాయింట్స్ కింద నాథులా పాస్ సిక్కింలో అంతకుముందు మన పోస్టల్ ఎక్స్చేంజ్, ట్రేడ్ ఎక్స్చేంజ్ కొంతవరకు జరిగేది. Limited trade exchange and postal exchange జరిగేది. ఆ పోస్టల్ ఎక్స్చేంజ్ మళ్ళీ రివైవ్ చేయొచ్చు.
ఓకే.
అరుణాచల్ ప్రదేశ్లో మాత్రం ఇప్పుడు ఉన్నంత వరకు ఇప్పుడు ఎలా పెట్రోలింగ్ జరుగుతుందో అదే కంటిన్యూ అవుతుంది అనుకుంటాం. ఇంకా ఉత్తరాఖండ్ గురించి నేను అనుకుంటా ఎవరు డిస్కస్ చేసే ఉద్దేశంలో ఉండరండి. ఉత్తరాఖండ్ నుంచి ఇంకొక దారి ఉంది, అది పర్వతాల మీదుగా. ఇప్పుడు అది రోడ్డు కంప్లీషన్ అయిపోయింది.
ఓకే.
ఇది షార్టెస్ట్ రోడ్డు అవుతుంది యాక్చువల్గా చూస్తే. ఇది కూడా ట్వంటీ ఫైవ్ అంటే three sixty five days operate చేయొచ్చు మానస సరోవర్కి.
Okay.
ఇది మానస సరోవర్ దక్షిణాన్ని డైరెక్ట్గా చేరుకుంటుంది.
ఓకే.
కాకపోతే దీంట్లో ఏంటంటే ఒకటే క్రిటికాలిటీ ఉందండి. నేపాల్ కొంచెం భూభాగం ఆ రోడ్డు ఎక్కడైతే కట్ చేస్తుందో కొంచెం భూభాగాన్ని నేపాల్ వాళ్ళ భూభాగం కింద క్లెయిమ్ చేస్తుంది.
ఓకే.
సో నేపాల్ ఇన్వాల్వ్ అవుతుంది. నేపాల్ ఇన్వాల్వ్ చేయకుండా చైనా ఇండియా మధ్యన ఈ రోడ్డు వాడడానికి అగ్రిమెంట్ అయితే దానికి మించింది లేదా.
ఓకే.
ఒకవేళ లడాక్ నుంచి కూడా మానసరోవర్ విజిట్కి అగ్రిమెంట్ అయితే దానికి కూడా మించింది లేదు. కానీ మెయిన్ మన క్లిష్టమైన ఏరియాస్ ఏంటంటే పెంగాంగ్సో లేక్ ప్రాపర్, పెంగాంగ్సే సౌత్లో కొంచెం ట్వంటీ కిలోమీటర్స్ వరకు డిస్టెన్స్, పెంగాంగ్సో లేక్ పైన మొత్తం డిస్టెన్స్ దౌలత్ బేగ్ ఓల్డీ అన్నది ఫ్లాట్ ప్లెయిన్. అందులో మన ఐఏఎఫ్ అంటే మన ఎయిర్ ఫోర్స్ విమానాలు డైరెక్ట్గా దిగిపోయినాయి.
దిగిపోతుంది.
ఫ్లాట్ ఏరియా, ఎయిర్పోర్ట్ తయారవ్వలేదు, బ్లాక్ టార్మాక్ అవ్వలేదు, కానీ రఫ్ టెరైన్లోనే దిగిపోవడం మొదలుపెట్టినాయి. ఆ ఏరియా కొంచెం ఇంపార్టెంట్ అవుతుంది. దాని తర్వాత కారకోరం వరకు, కారకోరం పాస్ మన చేతుల్లోనే ఉంది.
ఓకే.
ఇందులో మనకేం గొడవ లేదు. ఈ విధంగా జరిగితే మనకి ఏ నష్టం లేదు. పాత నైన్టీన్ సిక్స్టీ టూ పొజిషన్స్కి వెళ్ళినట్టే లెక్కేసుకోవచ్చు.
అంటే వివిరావు గారు, ఓవరాల్గా ఇప్పుడు ఫైనల్గా ఒక మాట చెప్పండి. అంటే ఇప్పుడు ఈ డిసెంగేజ్మెంట్స్, ఇప్పుడు మీరన్న డిసెంగేజ్మెంట్స్ అన్నీ జరిగిన తర్వాత కలవబోతున్న మీటింగ్ కాబట్టి సో ఇది ఒక ప్లస్ పాయింట్గా మారుతుందా ప్రపంచ పటంలో భారత్ చైనా వేసే అడుగుల్లో భాగంగా? మా అంటే రెండు దేశాలకైనా ముఖ్యంగా భారత్ ఫోకస్డ్గా మాట్లాడితే మనకు ప్లస్ పాయింటే అవుతుందా?
చాలా ప్లస్ పాయింట్ అవుతుందండి. ఎందుకంటే మీడియాలో కొన్ని ఫొటోస్, శాటిలైట్ ఫొటోస్ వచ్చినాయి.
ఓకే.
మనం కూడా లేటెస్ట్ శాటిలైట్ ఇమేజ్ని దొరికితే మన మనం కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు. వాళ్ళు చాలా పోస్టులు, టెంపరీ పోస్టులన్నీ వెకేట్ చేశారు, నార్త్ ఆఫ్ పెంగాంగ్స్ ఎస్పెషల్లీ. కానీ వాళ్ళు కట్టిన జట్టి ఇవన్నీ మాత్రం తీయలేదు.
ఓకే.
అంటే వాళ్ళ బోట్స్ వచ్చి అక్కడ యాంకర్ చేసుకునే అవకాశం ఉంది, పెట్రోలింగ్ బోట్స్. కానీ మిగతా పోస్టులు మాత్రం దాదాపు ఫార్టీ కిలోమీటర్స్ వెనక్కి వెళ్ళినట్టు అనుమా అందాజా వస్తుంది ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజరీ ప్రకారం.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా మనకి చాలా ప్లస్ పాయింట్ అనుకోవచ్చు.
ఓకే
ఇంకొక ప్లస్ పాయింట్ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ఈ పీస్ రష్యా బ్రోకర్ చేసింది అనుకోవాలి. రష్యా బ్రోకర్ చేయడం వల్ల మనకి బ్రిక్స్ లో బ్రిక్స్ ఫౌండేషన్ స్ట్రాంగ్ అయింది.
అవును అవును.
India China most populated countries in the world. ఈ బ్రిక్స్ లో రెండు మెంబర్స్ గా ఉంటే ఏమవుతుందంటే దాదాపు three billion out of eight point five billion, అంటే more than one third population ఈ బ్రిక్స్ లో హ్యాపీగా ఉంటారు. దానివల్ల బ్రిక్స్ స్ట్రెంగ్తన్ అవుతుంది. దానివల్ల అమెరికాకి డాలర్ కొంచెం ఇంపాక్ట్ అయ్యే చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఆలోచిస్తే ఏంటంటే బ్రాడర్ కాన్వాస్ లో ఆలోచిస్తే చాలా సీరియస్ ఇంప్లికేషన్స్ ఉన్నాయి.
సో మనకు భారత్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది ఇప్పుడు ఈ మీరన్న ఈ అడుగులు?
ప్రస్తుతానికి మనకున్న అక్కడ సెవెంటీన్ కోర్ డిప్లాయ్మెంట్, అంటే మన స్ట్రై మౌంటైన్ స్ట్రైక్ కోర్ డిప్లాయ్మెంట్ ఉండడం వల్ల మనకి కొంచెం ఆర్మీ పొజిషన్ టైట్ అవుతుంది. ఒకవేళ పాకిస్తాన్ తోటి యుద్ధం అయితే మాత్రం అప్పుడు ఆ సెవెంటీన్ కోర్ మనకు ఖాళీగా ఉంటుంది. సో పిఓకేని క్యాప్చర్ రీక్యాప్చర్ చేయడానికి చాలా వరకు దోహదపడుతుంది.
ఓకే
సో ఆ విధంగా సీరియస్ ఇంప్లికేషన్స్ చాలా ఉంటాయి.
right sir, thank you very much V V Rao garu, thank you very much. చాలా డీటెయిల్డ్గా చెప్పారు విషయాన్ని.
నమస్తే.
నమస్కారం. సో అదండి పరిస్థితి. మొత్తానికి భారత్ చైనా రక్షణ శాఖ మంత్రులు కలవబోతున్నారు. ఇది ఒక కీలక కలయిక అనే చెప్పాలి. ఎందుకంటే డిసెంగేజ్మెంట్స్ తర్వాత జరుగుతున్న మొదటి మీటింగ్ కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్స్కి సంబంధించిన అడుగులు పడతాయి. ఈ డిసెంగేజ్మెంట్స్ అయిపోయాక ప్యాట్రోలింగ్, ఉమ్మడిగా ప్యాట్రోలింగ్ చేసుకోవాలా, ఎవరికి వారు ఎటువంటి గొడవ లేకుండా చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవైలో గాల్వాన్ ఘాటి సంఘటన మనం చూసాం. కల్నల్ సంతోష్ బాబు ఇంకొంతమంది సైనికులు ప్రాణాలు కోల్పోయి వీరమరణం పొందిన సందర్భం. సో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకే ఇటు భారత్ అటు చైనా రెండు కృషి చేస్తున్నాయి. అండ్ కీలకమైన అడుగులు పడాలి, భవిష్యత్తుకు కూడా అడుగు పడాలనే ఉద్దేశాన్ని రెండు దేశాలు వ్యక్తపరుస్తున్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా ఇది ఒక కీలకమైన మీటింగ్ అనే మనం భావించాలి. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎలాంటి అడుగులు పడాలి ఈ విషయంలో, ఎలాంటి అడుగులు పడబోతున్నాయి అనేది మీరు కూడా గెస్ట్ చేసి కామెంట్ చేయండి. వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.